అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారికి మే 23 తేదీన శుక్రవారం నాడు వీరి జీవితంలో ఎటువంటి శుభాలు అశుభాలు వీరి జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయో, అలాగే రేపటి రోజున మీ అదృష్టం ఏ విధంగా ఉంటుందో ఈరోజు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా ఇంకా వీడియోనైతే లైక్ చేసి వీడియోనైతే షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. కుంభరాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రేపు శుక్రవారం రోజున 23 అసలు ఏ తప్పు చేసినా సరే, ఎవరు తప్పు చేసినా వారు ఏదో ఒక విధంగా రేపటి రోజున మీరు రెచ్చగొట్టే ప్రయత్నాలు కానీ, మీకైతే ఏదైనా కోపం తెచ్చే పెంచే ప్రయత్న సంఘటన కానీ కొంతమంది చేసేటువంటి ప్రయత్నాలు అయితే జరగబోతున్నాయి. అయితే మీరు ఈ రోజున మీరు ఇవేమీ పట్టించుకోకండి. ఇంకా అలాగే రేపటి రోజున మీరు మీ జీవిత భాగస్వామితో పాత జ్ఞాపకాలను మరలా ఒకసారి గుర్తు చేయడం ద్వారా మీరు మంచి అనుభూతిని పొందుతారు. అలాగే ఈ మధ్య ఏదైనా పెద్ద ఆలోచనలు ఉన్నా కానీ, లేదంటే చాలా రోజుల నుంచి గొడవలు జరుగుతున్నా కానీ, ఈ రోజున మీకు భాగస్వామి పట్ల మీకు చాలా అద్భుతంగా మంచి భావనతో అయితే ఉంటారు. అలాగే జరిగిపోయినటువంటి కొన్ని విషయాలు గుర్తు చేసుకుంటూ చాలా సంతోషంగా మీ భాగస్వామితో అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున మీ కొత్త పార్టీలతో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే వ్యాపార స్థలంలో కొన్ని కొత్త ఒప్పందాలు కూడా మీకు అందుతాయి. కొంతమందికి మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం లభించేటువంటి సూచనలు ఉన్నాయండి. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా కొంచెం ఆందోళన కలిగిస్తాయి. బంధువులతో భేదాభిప్రాయాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తుంది. అనారోగ్య సమస్యలు అనేవి ఇబ్బంది పెడతాయి కాబట్టి కొంచెం ఆరోగ్య సమస్యలను కొంచెం జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఆరోగ్య సమస్యల పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే సాధించాలన్నటువంటి పట్టుదల మీలో ఇంకా కాస్త ఎక్కువగా పెరుగుతుంది. పరిచయస్తులను పెంచుకుంటారు. కుటుంబంలో చిన్న తరహా వైద్య సలహాలు అవసరమవుతాయి. అంటే పెద్దవారికి కానీ, లేదంటే చిన్నపిల్లలకి కానీ, ఎవరికైనా కానీ చిన్నపాటి వైద్య సలహా రేపటి రోజున ఏర్పడతాయి. ఇక అలాగే స్థిరాస్తుల యొక్క క్రయ విక్రయాలకు కొంచెం దూరంగా ఉండడం మంచిదండి. మీరు కోరుకున్నటువంటి విజయాలు మీరు పొందుతారు. పెండింగ్లో ఉన్నటువంటి చెల్లింపు అకస్మాత్తుగా మీకు అందుబాటులోకి మీకు రేపటి రోజున రావడం వల్ల కొంచెం మీరు చాలా ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవాలి. అలాగే ఒత్తిడి నుండి కూడా మీ విముక్తి అవుతారని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున మీరు మీ హృదయం చెప్పేదానికి కాకుండా మనసు చెప్పేదానికి కొంచెం ప్రాముఖ్యత ఎక్కువ ఇవ్వండి. దగ్గర బంధువులతో ఉన్న చేదు సంబంధం వల్ల మీకు మధురంగా మారబోతుంది. విద్యార్థులు వ్యర్థమైనటువంటి వినోదం, ఆనందంలో సమయాన్ని వృధా చేసుకుంటున్నారు కాబట్టి కొంచెం విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. అనవసరంగా సమయాన్ని అయితే వృధా చేసుకోకండి. ఇక ప్రతికూల వాక్యాలు మీకు రేపటి రోజున కోపం తెప్పించేటువంటి సమస్యలు, అలాగే మిమ్మల్ని కొంచెం ఒత్తిడి గురిచేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి. ఎవరినైనా ఏదైనా అన్నా కానీ మీరు కోపాన్ని కనుక ఎక్కువ తెచ్చుకున్నారంటే ముందు ముందు రోజులలో మీకు కొంచెం అనవసరమైనటువంటి అంటే లేనిపోని చిక్కుల్లో పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు కోపాన్ని కూడా తప్పకుండా కంట్రోల్ చేసుకోవాలి. లేదంటే మీ పని చెడిపోతుంది. పనికి సంబంధించిన పనులన్నీ కూడా మీరు పూర్తి చేయడానికి మీరు రుణం తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆస్తి సంబంధిత పనులలో మంచి ఫలితాలు కనిపిస్తున్నాయండి. అలాగే సిబ్బంది సహోద్యోగులతో మంచి సంబంధాలు రేపటి రోజు కొనసాగించబోతున్నారు. ఉద్యోగాలు చేసేవారికి అయితే ప్రత్యేకమైనటువంటి బాధ్యతలు కూడా లభించబోతున్నాయని చెప్పుకోవాలి. మీ పని సంబంధిత సమస్యలు మీ కుటుంబాన్ని అతలాకుతలం చేయనీయకుండా చేస్తుంది. ఆహ్లాదకరమైనటువంటి కార్యక్రమాన్ని సంబంధాలకు కూడా మీరు ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చేవారు అవుతారు. అంటే మీకు ఎన్ని పనులన్నీ ఉండవచ్చు అండి. ఈరోజు మొత్తం మీద ఎన్ని పనులైనా చేయవచ్చు. ఎంత బిజీగా అయితే మీ లైఫ్ను మీరు లీడ్ చేస్తున్నారనేది కాకుండా మీ కుటుంబానికి అలాగే బంధువులకు ఆప్యాయంగా మీతో మాట్లాడాలని చెప్పేసి ఎదురు చూస్తున్న వారికి మీరు ఏ విధంగా సమయాన్ని కేటాయించాలా, ఎలా ప్లాన్ చేయాలన్న వారితో సరదాగా ఉండడానికి ఇవి కూడా కొంచెం ముఖ్యమని తెలుసుకోండి. ఇవన్నీ కూడా మనం మానసిక ఆరోగ్యాన్ని అంటే పెరుగుదల కోసం చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి తప్పకుండా మనకు మానసిక ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకోండి. కాబట్టి ఇవన్నీ కూడా జరగాలి అంటే మానసిక ఆరోగ్యం మనకి ఎక్కువగా ఉండాలి అంటే మనం చక్కగా పిల్లలతో కానీ, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో కానీ, ఆత్మీయులతో కానీ, స్నేహితులతో కానీ ఇలా ఎవరితో ఒక దగ్గర మనం ప్రశాంతంగా వారితో కాసేపు అనేది సమయాన్ని తప్పకుండా వారికి కేటాయించాలి. ఇక అలాగే మీ ప్రేమ సంబంధిత మీ నిజాయితీగా ఉండాలండి. మీ ప్రేమికుల పరంగా కూడా చాలా అద్భుతంగా ఈ రోజున ఉంటుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఎవరైతే ప్రేమికుల పరంగా ఇంట్లో కుటుంబ సభ్యులను సంప్రదించి మీ ప్రేమ వ్యవహారాలను కొంచెం వారితో చెప్పుకొని ఒప్పించుకొని వివాహానికి దారితీసే విధానంగా ఎవరైతే ఆసక్తి చూపించాలని చెప్పి ప్రేమికులు అనుకుంటూ ఉంటారో అటువంటి వారికి కూడా రేపు మంచి అవకాశం అని చెప్పుకోవాలి. అలాగే అసాధారణమైనటువంటి పనులు కూడా ఈ రోజున మీరు చక్కగా మీకు అవి మీ ద్వారా చేయబడతాయి అని చెప్పి మీరు రుజువు చేసుకోబోతున్నారు. అంటే ఎవరైతే మిమ్మల్ని ఇక వీడు వేస్ట్, ఇక వీడి వల్ల ఆ పని అయ్యే పని కాదు, ఇక వీడు చెయ్యలేడు, ఇంకా వేస్ట్, దీని గురించి ఆలోచించడం వేస్ట్ అని చెప్పి ఎవరైతే మిమ్మల్ని అంటే పక్కన పెట్టినటువంటి వ్యక్తులు కానివ్వండి, లేదంటే అసలు మీ గురించి పట్టించుకోకుండా పూర్తిగా మిమ్మల్ని అవాయిడ్ చేసేటువంటి వ్యక్తులు, స్త్రీ కానీ పురుషులు కానీ ఎవరైనా కానీ మిమ్మల్ని కాదనుకున్నటువంటి వ్యక్తులు కూడా ఈ రోజున మీరు చేస్తున్నటువంటి ఒక గొప్ప పనిని, అలాగే మీరు చేస్తున్నటువంటి పని పట్ల అంటే ఆ యొక్క ఉత్సాహాన్ని మీరు ఏ విధంగా అయితే కనబరుస్తున్నారు, అలాగే ఆ పని వల్ల మీరు ఏ విధమైనటువంటి లాభాలను పొందుతున్నారో ఈ విషయాలన్నీ కూడా వేరొకరి ద్వారా తెలుసుకొని ఎవరైతే మిమ్మల్ని పక్కన పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని కాదనుకున్నారో ఆ వ్యక్తులు మరలా మీ దగ్గర తిరిగి వచ్చి ఏదో ఒక మాకు తెలియక మీ గురించి కొంచెం తక్కువ మాట్లాడాము, మీ గురించి చీప్గా మాట్లాడాము, మీ గురించి తెలియక మన్నించమని చెప్పి తప్పకుండా వేడుకుంటారు. ఎవరైతే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారో ఆ వ్యక్తులే మరలా వచ్చి మీ దగ్గరకు మీ పని అంటే మీ యొక్క పనితీరును చేస్తున్నటువంటి ఆ యొక్క మంచి తెలివితేటలతో కూడినటువంటి ఆ పనిని అప్రిషియేట్ చేయటమే కాకుండా అసలు ఈ పనిని ఎలా స్టార్ట్ చేశారు, ఎలా చేయాలి అనేది ఎవరైతే మిమ్మల్ని తక్కువ స్థాయిలో ఊహించుకొని మాట్లాడారో ఆ వ్యక్తులు వచ్చి మీ దగ్గర మీ యొక్క పనితీరును మెచ్చుకోవడమే కాకుండా మీరు చేసినటువంటి ఆ పని వ్యవహారాలన్నీ కూడా అడిగి మరి తెలుసుకుంటారండి. ఇలా రేపటి రోజున మీకు సమాజంలో ఉన్నతమైనటువంటి గౌరవం పెరుగుతుంది. అలాగే మీ పట్ల కొంతమంది ఆకర్షితులు అవుతారు. మీరు చేసినటువంటి పనితీరుకు మీపై ఉన్నటువంటి అభిమానం కాస్త రెట్టింపు అవుతుంది. కాబట్టి ఇక్కడ మీరు జాగ్రత్త పడవలసిన విషయం మరొకటి ఉందండి. అంటే మీరు ఎవరైతే తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు కావచ్చు, తక్కువ పొజిషన్లో ఉన్నప్పుడు ఎవరైతే మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారో ఆ వ్యక్తులకి వాళ్ళే మరలా వచ్చి మీ దగ్గరికి రాబోతున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తులను మీరు మళ్ళీ మీ దగ్గర చేర్చుకోవడం వల్ల ఏంటంటే మీకు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి మీ జాతక పరంగా. కాబట్టి ఏంటంటే మీరు అలాంటి వ్యక్తులను ఎవరైతే మీకు తెలుస్తుంది ఆటోమేటిక్గా మిమ్మల్ని ఎవరైతే పక్కన పెట్టారో మరలా కావాలనుకొని మరి ఎవరైతే వారి జీవితంలోకి మళ్ళీ ఆహ్వానిస్తున్నారో, ఎవరు అలా చేస్తున్నారో అన్నీ కూడా మీకు బాగా తెలుస్తున్నాయి. కాబట్టి అలాంటి వారి పట్ల జాగ్రత్త అయితే మీరు ఉండవలసినటువంటి సమయం. ఇంకా అలాగే మీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం ఒక గొప్ప సముద్రంలాగా విస్తరించబోతుందని చెప్పుకోవాలి. ఆర్థిక విషయాలన్నీ కూడా బలమైనటువంటి ఒక గొప్ప పునాదిని రేపటి రోజున మీరు అందుకోబోతున్నారు. అంటే ఆర్థిక సంబంధిత వ్యవహారాల విషయాలన్నీ కూడా మంచిగా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి అన్నమాట. ఇలా వచ్చేటువంటి ప్రతి అవకాశాన్ని కూడా మీరు అందిపుచ్చుకోబోతున్నారు. బంగారం నాణంలాగా మీరు సద్వినియోగం చేసుకొని మీ ఆదాయాన్ని ఇంకా మంచిగా ఉన్నతంలాగా పెంచుకునే ప్రయత్నాన్ని అయితే రేపటి రోజున చేసుకోబోతున్నారు. అలాగే సంపదను కూడా పెంచుకోవాలని మీరు ఏదైతే కోరుకున్నారో కాలం కూడా అనుగ్రహంగా ఒక మంచి అవకాశాన్ని ఇవ్వబోతుంది. దైవ బలం అని చెప్పి భగవంతుడికి మీరు ఏ విధంగా అయితే దైవ బలం మీ యొక్క రాశి వారు ఎక్కువగా ఉందో అదేవిధంగా భగవంతుడు మీరు చేసేటువంటి పూజ ఆరాధన ఏ దైవానికి సంబంధించినదైనా పర్వాలేదండి. మీ ఇష్ట దైవ ఆరాధన ఏదైనా కానీ భగవంతుడి యొక్క ఆరాధన మీరు ఎక్కువ చేసుకుంటూ ఉండండి. మీకైతే ఎంత కష్టపడ్డారో మీరు అంత న్యాయపరంగా మీ జీవితంలో భగవంతుడు కూడా అంతే విధమైన బహుమానాన్ని మీకు ఇవ్వబోతున్నాడు అని చెప్పుకోవాలి. ప్రతి విషయాన్ని కూడా భగవంతుడు చూస్తూ ఉంటాడండి. అలా చూసి చూసి అలా వీరు చాలా రోజుల నుంచి కష్టపడిపోతున్న చాలా నుండి ఎన్నో పూజలు చేస్తారు, ప్రార్థిస్తున్నాడు, నేను మాత్రం వీడికి ఎందుకు సహాయం చేయకూడదు అని భగవంతుడిలో కూడా కలుగుతుంది. కాబట్టి మనం చేసేటువంటి పుణ్యాలు, పూజలు, దాన ధర్మాలు ఇలా ఎవరికైనా కానీ మాట సహాయం కానీ లేదంటే వారికి ఏదైనా అత్యవసర పరిస్థితులలో మనం రూపాయి దానం చేస్తాం కానీ ఇవన్నీ కూడా ఎక్కడికి ఊరకపోవండి. అవన్నీ కూడా ఏదో ఒక విధంగా భగవంతుడు మనకు మంచి చేసేలాగా కాలం కూడా మనకు అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈ జన్మల పుణ్యము కానీ రాశి వారికి రేపటి రోజు నిజంగా బ్రహ్మాండమైన యోగ కాలంగా చెప్పుకోవచ్చు. ఏ పని చేస్తే ఆ పని మీరు విజయలక్ష్మి మిమ్మల్ని వరిస్తుందని చెప్పుకోవాలి. ఇలా స్థిరాస్తులు కూడా మీరు వృద్ధి చేసేటువంటి తెలివైనటువంటి పెట్టుబడిదారులుగా మంచి నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. ఇక అలాగే మొహమాటం లేకుండా చక్కగా మీకున్నటువంటి ఎటువంటి ఆర్థికపరమైన నష్టాలు కూడా మీకు ఏర్పడినా కానీ వెంటనే సంబంధించిన వారితో మొహమాట పడకుండా మీరు ఎదురు తిరిగి వారితో మాట్లాడండి. మీకు ఏదైనా అన్యాయం జరిగినా కానీ లేదంటే మీకు జరగాల్సినటువంటి మీకు తగ్గాల్సినటువంటి ఏదైనా కానీ డబ్బులు కానీ ఆస్తిపాస్తులు కానీ ఇలాంటి విషయంలో వచ్చినప్పుడు మీకు దక్కాల్సినవన్నీ కూడా అసలు విడిచిపెట్టుకోకండి. ఎలాంటి వ్యక్తులైనా కానీ నిలదీసి అడగండి, తప్పులేదు. కాబట్టి కొంచెం ఎక్కువ గొడవ అయ్యే విషయం కాకుండా ర్యాష్గా మాట్లాడకుండా నిదానంగా మాట్లాడి ఆస్తిపాస్తుల విషయంలో జాగ్రత్త పడి మీకు రావాల్సినవన్నీ కూడా మీ దాకా వచ్చేటువంటి తెలివితేటలను మీరు కలిగి ఉండాలి. ఈ విధంగా కుంభరాశి వారి జాతక ఫలితాలు రేపటి రోజున ఉన్నాయి. నవగ్రహ ఆరాధన చేసుకొని పరమేశ్వరుడికి ఆరాధన చేసుకోండి. భగవంతుడు మీకు చేసే పూజ ఆరాధన ఏ దైవానికి సంబంధించినదైనా సరే పర్వాలేదండి. మీ ఇష్ట దైవ ఆరాధన ఏదైనా కానీ భగవంతుడి యొక్క ఆరాధన మీరు ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. మీకైతే ఎంత కష్టపడ్డారో మీరు అంతే న్యాయపరంగా మీ జీవితంలో భగవంతుడు కూడా అంతే విధంగా బహుమానాన్ని మీకు ఇవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. ప్రతి విషయాన్ని భగవంతుడు చూస్తారని అలా చూసి చూసి మీకు అన్నీ కూడా మంచి చేస్తాడు భగవంతుడైతే.